మోషే గారిని నాయకుడిగా ఎన్నుకున్న తర్వాత ఐగుప్తు దేశంలోనికి బయటికి వచ్చిన తర్వాత మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు నా దగ్గరికి రా. నువ్వు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలీలో ఇన్ని వేల కుటుంబాలు ఉన్నాయి కదా, ఈ కుటుంబాలు కుటుంబాలు ఎలా బ్రతకాలో వాటిని నేను నీకు బోధిస్తాను. ఈ కుటుంబాలుగా ఒక్కొక్కరు వారి కుటుంబాలను ఎలా కట్టుకోవాలో, ఒక్కొక్కరు వారి కుటుంబాన్ని కట్టుకున్న తర్వాత ఇశ్రాయేలు జనాంగం ఎలా కట్టబడుతుందో దాని యొక్క మోడల్ నేను నీకు చూపిస్తాను, దాని యొక్క ఇన్స్ట్రక్షన్స్ నేను ఇస్తాను, దాని యొక్క విధి విధానాలు నీకు చెప్తాను, నువ్వు నా దగ్గరికి రా అంటే మోషే ఏం చేశాడంటే ప్రజలందరినీ ఒక చోట నిలిపి వారికి అహరోనును నాయకునిగా ఉంచి మోషే ఎవరి దగ్గరికి వెళ్ళాడమ్మా? దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలను లేదా ఇశ్రాయేలీల కుటుంబాలను ఎలా నడిపించాలో నీకు చెప్తాను జాగ్రత్తగా అని చెప్పి మొదటి మాట నువ్వు రాసుకో అని చెప్పి మొదటి మాట వారికి ఏం చెప్పాడో తెలుసా? ఇదిగో నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. మొదటి మాట నువ్వు రాసుకో మోషే గారు జాగ్రత్తగా, ఇదిగో నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్న మాటను తను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు జాగ్రత్తగా రాతి పలక మీద రాయటం ప్రారంభించాడు. మోషే నువ్వు చెప్పాల్సిన రెండో మాట ఏంటో తెలుసా? ఇదిగో మొదటి మాట నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. రెండో మాట నువ్వేం చేయాలో తెలుసా? ఈ భూలోకంలో నా రూపం మీకు తెలియదు కాబట్టి మీరు ఏ రూపాన్ని కూడా నా పేరిట ఇశ్రాయేలీల కుటుంబాలు చేసుకోకూడదు. సరే ప్రభు అని అన్నాడు మోషే. మోషే నీకు మూడో విషయం చెప్తున్నాను. మూడో విషయం అంటే తెలుసా? నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు ఇశ్రాయేలీల ఏ కుటుంబాలు కూడా. ఆ మాట కూడా చక్కగా రాతి పలకల మీద లిఖించబడింది. నాలుగో మాట ఏంటో తెలుసా? ఇదిగో విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. ఆ మాట కూడా జాగ్రత్తగా లిఖించబడింది. ఐదో మాట ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులను సన్మానించాలి. ఆ మాట కూడా రాయబడింది. ఆరో మాట ఏంటో తెలుసా? నరహత్య చేయకూడదు. ఏడో మాట ఏంటో వ్యభిచారము చేయకూడదు. ఎనిమిదో మాట దొంగతనము చేయకూడదు. తొమ్మిదో మాట అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. పదో మాట నీ పొరుగువాన్ని దేన్ని కూడా యాశించదు. ఈ పది ఆజ్ఞలు కలిగిన రాతి పలకలను నువ్వు తీసుకెళ్ళి ఇశ్రాయేలీలో ఉన్నటువంటి వేల కుటుంబాలు ఉన్నాయి కదా, ప్రతి కుటుంబం కూడా ఈ రాతి పలకలో ఉన్నటువంటి ఆజ్ఞలను పాటించటం నువ్వు వారికి నేర్పించమని చెప్పి దేవుడు మోషేకు చక్కటి ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇచ్చాడు? నలభై రోజులు ఇచ్చాడు. నలభై రోజులు ఇశ్రాయేలీలు కుటుంబాలను ఎలా కట్టుకోవాలో దేవుడు జాగ్రత్తగా మోషేకు నేర్పించిన తర్వాత ఆ రాతి పలకలను పట్టుకొని మోషే కిందకు వస్తున్నాడట.
ఈ రాతి పలకలను పట్టుకుని మోషే ఎప్పుడు కిందకు వస్తున్నాడో ఆ క్రిందన పెద్ద ధ్వని వినబడుతుంది. మోషే పక్కన ఎవరున్నారు? యెహోషువ ఉన్నాడు. యెహోషువ అంటున్నాడు, ఇది యుద్ధ ధ్వని అంటున్నాడు. ఎవరో యుద్ధం చేయడానికి వచ్చారు, మన వాళ్ళు యుద్ధాలు చేసేస్తున్నారు, మనం లేకపోయినా యుద్ధాలు చేసేస్తున్నారంటే అది యుద్ధ ధ్వని కాదు అని చెప్పి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూడాలి. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయాన్ని అలా మీరు తెరిచి పట్టుకుంటే ముప్పై రెండవ వచనంలో చూస్తున్నాం. రెండవ వచనంలో రెండవ వచనంలో ఆ మొదటి వచనం చూద్దాం. మోసే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోసే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పినప్పుడు ప్రజలందరూ ఏం చేశారో తెలుసా? నలభై రోజులు మోసే గారు కనబడకపోతే నలభై రోజులు కుటుంబాలను ఎలా కట్టుకోవాలో అని చెప్పి దేవుడు మోసేకు ట్రైనింగ్ ఇస్తే ప్రజలు ఇక్కడ ఏమంటున్నారు తెలుసా? అహరోను దగ్గరకు వచ్చి మాకు ఒక దేవతను నువ్వు సిద్ధపరచు. వెంటనే అహరోను ఏం చేశాడు? మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొని రండి అని చెప్పి బంగారం అంతా తీసుకొస్తే దాన్ని కరిగించి ఒక విగ్రహాన్ని, ఒక దూడ విగ్రహాన్ని అతను నిర్మించినట్టుగా, అతను సృష్టించినట్టుగా ఈ ముప్పై రెండవ అధ్యాయంలో మనకు కనబడుతుందంటే, ఇదిగో మోషే అక్కడ ట్రైనింగ్ అవుతున్నప్పుడే, మోషేకు దేవుడు కుటుంబాలను ఎలా కట్టుకోవాలని చెబుతున్నప్పుడే మోషే దగ్గరికి లేకపోయేసరికి, నాయకుడు దగ్గరికి లేకపోయేసరికి ఇశ్రాయేలీయులు క్రమక్రమంగా ఎలా పాడైపోయారు తెలుసా? మొదట నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని అంటే వీరేమంటున్నారు? ఆ దేవుడు లేడు, మాకొక దేవుడు కావాలని మొదటి ఆజ్ఞను అక్కడే వాళ్ళు మొదటి ఆజ్ఞను అక్కడే తృణీకరించేశారు. మొదటి ఆజ్ఞను అక్కడే ధిక్కరించేశారు. ఇదిగో దేవుడు లేడు, మమ్మల్ని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చిన ఆ నాయకుడే కనబడినప్పుడు ఆ నాయకుడు వెనుకున్న దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు లేడు కాబట్టి మాకు దేవుడు కావాలి అని చెప్పి ఒక దేవుణ్ణి కోరుకున్నారు. దేవుడు అంటున్నాడు, నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదంటే ఇస్రాయేలీలు అంటున్నారు, ఇశ్రాయేలీల కుటుంబాలు అడుగుతున్నాయి, మాకొక దేవుడు కావాలి. ఏ దేవుడు? ఇశ్రాయేలు నుంచి నడిపించిన దేవుడు కాదు, మాకొక వేరొక దేవుడు కావాలని మొదటి ఆజ్ఞలు తృణీకరించేశారు.